మనము టూర్స్కి పోక బాగా రోజులు అవుతుంది కదా, సమ్మర్లో కూడా వెళ్ళలేదు. దసరా హాలిడేస్ కన్నా వెళ్దామా?
వెళ్దాం. ఎటు వెళ్దాం?
రాజు గారి గది మూవీ తీశారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్దామా? మస్తు ఉంటుంది.
అమ్మో, ఎక్కడ భయంకరంగా ఉంటుంది.
భయంకరంగా ఉంటుందా? ఎందుకుంటుంది?
దయాలు అన్నీ ఉంటాయి.
నువ్వన్నీ దయ్యాలని నమ్ముతున్నావా? దయ్యాలు ఎక్కడుండవు తెలుసా?
మరి ఎప్పుడు వెళ్దాం? టికెట్స్ బుక్ చేయి.
అది ఏ ఊరే? హైదరాబాదా?
హైదరాబాద్.
అవునే. అరే ఎందుకు నవ్వుతానవే?
దయ్యాలని నమ్ముతారా అని ఎవరైనా?
అంటే నువ్వు నమ్ముతానవా? నేనైతే నమ్ముతలేను.
నేను నమ్ముతానని.
దయ్యాలని నీకెవరు చెప్పారే?
నాకు కలలో వచ్చింది.
దయ్యాలనా? ఏం అవసరం లేదు కానీ నేను టికెట్స్ తీస్తాను, నువ్వు అన్ని సామాన్లన్నీ చదువుకొని రా. పోదాం, ఓకేనా?
మరి ఎప్పుడు వెళ్దాం?
రేపు వెళ్దామా? రేపు కాదు కానీ ఇవాళనే వెళ్దాం.
ఇలా సాయంత్రం వెళ్దాం. సాయంత్రం అన్నా కొంచెం తెల్లారుతూ వెళ్దాం.
ఇవాళ సాయంత్రం 12కి వెళ్దాం. సరే బాయ్. అబ్బా లేదు, ఇవాళ నైటే వెళ్దాం.
సరే వెళ్దాం, నీ ఇష్టం.
నువ్వైతే అన్నీ రెడీ చేసుకొని ఉంచు, డ్రెస్సెస్ కూడా పెట్టు.
నువ్వు టికెట్స్కి వెళ్ళు.
ఓకే, టికెట్స్ తీసుకొస్తా.
ఏమో ఉండే వస్తే కాలనే కదా.
కార్లోనే. సరే నువ్వైతే లగేజ్ చదువుకొని రా, నేను కూడా వెళ్తాను.
నువ్వు కూడా వెళ్ళు. బాయ్
బాయ్ బాయ్. సరే మరి రాటక్కన.
నైట్ రా. కాస్తలేదేంది? ఒకసారి పోయన్న పోదాం. రీతు, రీతు, రీతు దా వెళ్దాం.
వస్తున్నా వస్తున్నా.
నేను బయట ఉంటున్నా.
అమ్మమ్మ నేను పోతాను, బాయ్.
బాయ్. సెకండ్ పోయిరా.
అమ్మమ్మ బాయ్. Mummy bye.
పైలము మీ ఇల్లు కుక్కెత్తుకపోతుందా ఇంత?
Daddy bye. మా ఎత్తుకోపోతుంది కానీ వస్తాను, మళ్ళీ వస్తా మళ్ళీ వస్తా.
వెళ్దాం రా, వెళ్దాం రా.
ఓయ్ ఓయ్ పిల్ల, నువ్వు పట్టుకో. Bye bye.
పోయిరా పోయిరా.
రావి వెళ్దాం.
అమ్మ టికెట్లు అయితే బుక్ చేసిందే.
అబ్బా, మనం తప్పు తప్పు చేసినాం అనుకుంటున్నామే.
ఏం తప్పు చేసినామే మనం? ఏమన్నా టూర్కి వెళ్తున్నాం కదా.
అబ్బా, నీకు పోయినాక నాకు భయం వేస్తాయి.
నువ్వు దయ్యాలని నమ్మకని చెప్పినా నేను.
అమ్మ, నాకు భయం వేస్తుంది.
నిన్ను టికెట్లు బుక్ చేసినాక అట్లంటే ఎట్లనే మెంటలా?
వెళ్దాం, ఇంకా డ్రైవర్ రాలే కావచ్చు.
మాట మార్వకు మళ్ళా కొడితే చెప్తానా. డ్రైవర్ వచ్చిన తర్వాత పోదాం, ఆగు. కారే కదా, ఎంతసేపట్లో పోతాం?
ఏ నాకు భయం అవుతుంది.
మెంటలా?
దయ్యాల సౌండ్స్ వినిపిస్తున్నాయి.
ఎందుకు వచ్చినావు మరి? అందుకోసమని చెప్పిన ఆరాధ్య ఫస్ట్. దయ్యాల సౌండ్ అట, దయ్యాల సౌండ్. ఏ నేను నీ మనిషిని కాదా, నాకు భయం కాదా? ఉసే గీ చైన్ బాగుంది చూసినావా?
అబ్బా నాకు భయం అవుతుంది, మా ఇంటికి వెళ్ళొస్తా.
ఉసే ఉసే మెంటలా, నీకు మైండ్ ఉందా లేదా?
అబ్బా నాకు భయం అవుతుంది, అప్పటి నుంచి ఏమో సౌండ్స్ వినిపిస్తున్నాయి.
సౌండ్సా? ఆగావు ఒక నిమిషం, నువ్వు ఎటు పోకావు. ఈ లగేజ్ పక్క పెట్టు. ఏ సౌండ్స్ వినబడతానే నీకు?
అని సౌండ్స్ వినిపిస్తున్నాయి. ఓ ఇప్పుడే వచ్చింది సౌండ్.
నువ్వు అయినా గవని పట్టించుకోకని చెప్పినా నేను. పండుకో. నీకేమేమో కళలు వస్తున్నాయి అంటున్నావు కదా, దీని మీద పండుకో, అన్నీ ఫ్రీ వస్తాయి. ఏమో దయ్యాలంటే దయ్యాలు, ఎక్కడి నుంచి నమ్ముతానవే నువ్వు దయ్యాలని?
అది ఇప్పటిదాకా సౌండ్ వచ్చింది కదా అని. ఓ ఇప్పుడు వస్తుంది.
నువ్వు అబ్బా ఇది ఎన్నిసార్లు ఉంటుంది కదా దీని.
తోడే అది డోరేస్తుంది.
ఉయ్ దయ్యాలేదు ఏం లేదు, నువ్వు పండుకో ఫస్ట్. దయ్యాలంటే దయ్యాలు, ఎక్కడి నుంచి వచ్చినాయో దయ్యాలు.
సౌండ్ వినిపిస్తుంది.
ఏం సౌండ్ వినబడుతుంది నీకు? కుక్కలే రోడ్డు మీద అట్లనే కొడితే మనం ఎటు వెళ్తాను అసలు? రాజుగారి గది మూవీ తీసే సైడే కదా. ఆ వ్యూ ఎంత బాగుంటుందో. నువ్వు పండుకోవే, నీకేం తెలీదు. అవును పండుకుంది కదా. అవును దయ్యాలంట రియలేనా? నాకు భయం అవుతుంది. అన్నా ఒకసారి బండాపరా.
ఒక్క నిమిషం అమ్మా, ఆపుతున్నా.
సరే అన్నా. అమ్మో దయ్యాలంటే నాకు భయం అవుతుంది. ఎట్లా? ఏ
వచ్చినమానే
వచ్చినట్టే. ఇగో అన్న ఆపుతానన్నాడు.
ఎందుకే ఎందుకు వచ్చిందా?
వచ్చిందంటనే.
అమ్మ ఇక్కడ సైడ్ కాపాలా?
సైడ్ కాపన్నా.
సరే.
అవును దయ్యాలు అన్నీ పోయినాయా నీకు? దయ్యాలట దయ్యాలు, దయ్యాలు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఓ అటు చూడు వ్యూ అంత ఎంత బాగుందో. అదిగో ఆ చెట్లు చూడు ఎట్లా ఉన్నాయో, బాగుంటాయి ఇటు సైడ్ వ్యూ అంతా.
అబ్బా నాకు భయం వేస్తుంది.
ఎన్నిసార్లు అంటే భయం వేస్తుందని కొడతా చెప్తా అనా.
ఓ సౌండ్ వినిపిస్తుంది కదా.
అబ్జర్వ్ చేసుకుంటుండు.
వీళ్ళందరు పోయేటోళ్ళు మనుషులు కాదా అని. ఒక నిమిషం అవును, ఇంకా అక్కని అడుగుతా. అక్క అక్క ఎటు వెళ్తున్నావు?
అటు సైడ్ వెళ్ళొస్తున్నా అమ్మ, షాప్కి వెళ్తున్నా. మీరు ఎక్కడికి వెళ్ళాలి?
రాజుగారి గది సైడ్ అండి. బాగుంటుందా అటు సైడ్?
బాగానే ఉంటుందమ్మా, కానీ ఏం లేదు ఏం లేదు, వెళ్ళండి.
కానీ అంటే ఏ కొంచెం చెప్తారా అండి?
లేదు లేదు, మీరు వెళ్ళండి, మీరు ఎంజాయ్ చేసారండి.
సరే ఆంటీ. ఆంటీ ఏదో అంటుందంటే నాకు తెలిసి దయాలు ఉంటాయి కావచ్చు. ఏం చూస్తున్నావే? ఏంలే ఏంలే, పండుకో. నాకు టెన్షన్ అవుతుంది ఎట్లా.
వచ్చిందమ్మా, దిగండి.
సరే అన్న. ఏ పావే పావే, ఏదో సౌండ్స్ వస్తున్నాయి, నాకు భయం అవుతుంది. ఏ ఇది పట్టుకోవే, అంత పెద్దది ఏం పట్టుకుంటావు?
సరేనా,
అమ్మయ్య ఫ్రెష్ అప్ అయితే అయిపోయింది, వెళ్దాం.
మేము ఎక్కడికి వెళ్తున్నామే?
మనం ఇప్పుడు రెస్టారెంట్కి వెళ్ళాం కదా, తర్వాత రాజుగారి గదికి వెళ్ళాలి. అమ్మయ్య అన్న ఓకేనా?
ఓకే.
రాజుగారి గది టికెట్స్ బుక్ అయ్యారు. అవును, మనం రెస్టారెంట్కి వెళ్ళే ముందే మనకేదో సౌండ్స్ వచ్చాయి కదా.
అవునే అమ్మ, నాకు భయం అవుతుంది అట్లా.
నాగే చెప్పేది నువ్వు. ఇప్పుడు మనం రాజుగారి గదికి వెళ్తున్నాం కదా, అక్కడ ఎన్ని సౌండ్స్ వస్తాయో నాకు కూడా కొంచెం భయంగానే ఉంది. కానీ ఏం కాదే, no no tension, be careful. Okay, lights ఏంది ఇలా వస్తున్నాయి?
ఈ డ్రైవర్ లైట్స్
అన్నా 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 లైట్స్ కొంచెం ఆఫ్ చేయరా? అవే వస్తున్నాయా?
ఎందుకు?
ఎందుకో మనకేం తెలుసు కానీ ఉండిగా కాదులే వచ్చేసినట్టు.
మీరిక్కడి నుంచి వెళ్ళిపోండి. మీరిక్కడికి ఎందుకు వచ్చారే? వెళ్ళిపోండి.
అదండి అదండి, రవద్దు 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 రవద్దు.
ఏ ఏం కలలు కంటున్నావే?
అమ్మో, ఏమో కాల్ వచ్చింది, ఈ నుంచి వెళ్ళిపోదామే.
నీ దౌడ పలగ్గొడతా. ఏం కలలు వస్తున్నాయి? ఒక్క నిమిషం ఆగు. అన్న ఎక్కడున్నాం మనం?
వచ్చేసామమ్మా, ఇక్కడే.
ఇక్కడ నేను రాజుగారి కదా వచ్చేదా?
వచ్చింది, దిగండి.
వచ్చిందండి, వెళ్ళమయ్యా.
అంత నీ వల్లనే మెంటల్ ఎందుకు తీసుకొచ్చిండో నిన్ను. అంత నీ వల్లనే. ఇది పట్టుకుని అది ఇక గాయెత్తాను పొల్లకిన వాడెత్తే.
అవును, ఇప్పుడు ఎక్కడికి వెళ్దామే?
రాజుగారి గదికే.
అక్కడ నేను రాజుగారి.
అదే. అమ్మో, దాన్ని చూస్తుంటే నాకు భయం అవుతుంది. పాడుబడ్డ బంగ్లా ఉందాడా. Don't carrier అని మనం ఒక ఫోటో దిగుదామా? నా మొబైల్ తీస్తాను. నేను మొబైల్ లేదు, ఒకసారి దాంట్లో చూడు.
ఓకే చూద్దాం పట్టు. ఏ ఉంది,
ఉంది లేవే.
తీవి ఇంకా ఫాస్ట్ ఓపెన్ చేయి.
చేస్తున్నా. అరే ఫస్ట్ నువ్వు దిగవే, తర్వాత నేను దిగుతా. లగేజ్ అద్దులే ఆరాధ్య, నేనే దింపుతా. ఆరాధ్య నేను ఫోటో దింపుతా, ఓకేనా? ఆగే ఒక్కసారి ఫోటో దిగు, స్టిల్ పెట్టు.
హే, మీరేంటి ఇక్కడ ఎందుకున్నారు? వెళ్ళిపోండి, ఇక్కడ ఉండకండి. ఇక్కడ హే, నువ్వు ఇక్కడ ఉండడం చాలా ప్రమాదం. ముందుగా ఇక్కడ నుంచి వెళ్ళిపోండి. ఇది రాజుగారి గది కదా. మీరు ఫోటోలు వీడియోలు తీసుకోవడానికి వచ్చారు, ఎంజాయ్ చేయడానికి వచ్చారు, కానీ ఇక్కడ చాలా ప్రమాదం ఉంది. వెళ్ళిపోండి, ఇక్కడ నుంచి వెళ్ళిపోండి. ఏ ఆరాధ్య, ఆగు, నీ ఫ్రెండ్ని కూడా తీసుకువెళ్ళు.
అయ్యో నేనే వెళ్తా, ఆమె ఫొటోస్ దిగుతుంది.
ఏంటమ్మా, మీ ఫ్రెండ్ రాదనంటే నువ్వు ఆమెను వదిలిపెట్టి వెళ్తావా? నువ్వు కూడా ఇక్కడే ఉండు, లేదంటే ఇద్దరు వెళ్ళండి. అంతా మీ ఇష్టం. ఇక మీకేమైనా అయితే మాకు సంబంధం లేదు. ఆ దయ్యం వచ్చేస్తుంది, వెళ్ళిపో.
హే, ఎటు వెళ్తున్నావే? ఆమె చెప్పిందన్ని నమ్ముతావా?
అమ్మో దయ్యం వస్తుంది అని అన్నది, నాకు భయం వేస్తుంది, నేను ఎందుకు వెళ్తాను.
అమ్మ చెప్పిన నమ్మేస్తావా? అట్టిగా కూడా చెప్తారు కొంతమంది. నడు, ఏం కాదు నడు నువ్వు ఫస్ట్.
ఏమని?
ఏ వెళ్దామా? నాకు భయం అవుతుంది.
వెళ్దాం. ఏ ఏం కాదు. ఏ, ఒక ఆమె వచ్చిందా?
అప్పుడు ఆంటీ వేసుకొచ్చేది చున్నీ.
అవును.
ఒక్క నిమిషం ఇది పట్టుకో. ఇది బ్యాడ్ స్మెల్ వస్తుంది. అవును, ఒక్క నిమిషం. ఇక్కడ హాస్పిటల్ ఉంటుంది, వాళ్ళకి ఇచ్చేస్తాం. పోస్ట్ మార్టం చేసే వాళ్ళకి ఇచ్చేస్తామా? మళ్ళీ మన పేరు మీద వస్తుంది. ఓకే అండి. ఏ, ఈ వస్తువులు వీళ్ళకి ఇచ్చేస్తామా? అన్న.